ఇంతకీ ఈ వివేకానంద రెడ్డి హత్య, దీని చుట్టూ తిరుగుతున్న ఈ రాజకీయం ఎందుకు? దీనికి ఒక ఆన్సరుగా కొందరు ఏం చెప్తున్నారంటే, వివేకానంద రెడ్డిని చంపించడం లేకపోతే ఆయన హత్యని అడ్డం పెట్టుకొని ఒక ఎస్టాబ్లిష్మెంట్ చేయడము అనేది అత్యంత కీలకమైంది, అత్యంత ప్రధానమైందిగా చెప్తున్నారు కొందరు. అది ఏంటి అంటే, ఒకానొక రోజుల్లో ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచి పీఠమెక్కిన chandrababu అనేది మామూలు వాడకం కాదు అది. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ అంటే రాజశేఖర రెడ్డి అయితే దాన్ని అసెంబ్లీ ఇంట బయట తొక్కి తాడదీసి నార ఒలిచి ఎండగట్టి నారావారి పరువు మొత్తాన్ని బజారు పాలు చేయడంలో చాలా పెద్ద ఎత్తున ఆ యొక్క ఘటనని వాడుకున్నారు. ఈ క్రమంలో ysrcp ని ఇట్లాంటి ఒక family oriented story, blunder mistake స్టోరీతో తుక్కు తుక్కుగా కొట్టాలి అంటే అందుకు వీళ్ళకి దొరికిన ఒకానొక ఆయుధము, లేకపోతే ఘటన, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఎలిమెంటు వివేకానంద. వివేకానందకి ys jagan ఫ్యామిలీకి, వివేక ఫ్యామిలీకి ఉన్న గొడవల్ని వీళ్ళు కేంద్రంగా చేసుకుందామని గట్టిగా డిసైడ్ అయ్యారు. ఆ డిసైడ్ అవ్వడంలో భాగంగా నారాయణ రెడ్డి, ఆ తర్వాత బీటెక్ రవి, ఆ తర్వాత వీళ్ళందరినీ పురమాయించారు. తర్వాత వీళ్ళు నిదానంగా ఈ ఆయనకున్న రెండో ఫ్యామిలీ స్టోరీని, ఆ తర్వాత సెటిల్మెంట్ వ్యవహారాల్ని, వీటిల్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేశారు. ఈ సెటిల్మెంట్ స్టోరీల్లోంచి నిదానంగా వీళ్ళ గొడ్డల్ని లోపలికి ప్రవేశపెట్టి అక్కడ హిట్ చేయించారు, అంటే కొట్టించారు. అక్కడి నుంచి అప్పటికి అటువైపే ఉన్న సునీతని జాగ్రత్తగా తమ వైపుకు లాక్కున్నారు. లాక్కొని ఈ మొత్తం నిందని జగన్మోహన్ రెడ్డి మీద వేస్తూ వేయిస్తూ వేయిస్తూ వేస్తూ వేస్తూ వచ్చారు. ఇప్పుడు దీనికి ఏంటంటే ఇది దెబ్బకు దెబ్బ. అదేంది, అక్కడ ఆ రోజు రేపు ఎప్పుడైనా వెన్నుపోటు బాబు అని మీరు కానీ అంటే వెంటనే గొడ్డలిపోటు జగన్ అని చెప్పి ఇట్లా రివర్స్గా కొట్టడానికి ఒక స్కెచ్గా ఇది పనికొస్తుంది అనేది కొందరి వాదన. కొత్తగా తెరక తీసుకొస్తున్న వెన్నుపోటు బాబు వర్సెస్ గొడ్డలపోటు జగన్ అనే ఒకానొక ఈ మెలో డ్రామాకి ఇది కేంద్రంగా కావడం కోసం ఇదంతా నడిపించింది tdp అనేది ఒక చాలామంది అనలైజ్ చేసుకుంటూ వస్తున్నారు ఈ విషయాన్ని. సరే, దీన్ని పక్కన పెడదాం. అయితే దీన్ని ysrcp చాలా తెలివిగా రివర్స్ అటాక్ చేస్తుంది. మామని వెన్నుపోటు పొడిచిన అల్లుడు chandrababu అయితే గొడ్డలపోటు వేసిన అల్లుడు మరి నర్రెడ్డి రాజశేఖర రెడ్డి అని చెప్పి ysrcp రివర్స్ అటాక్ మొదలుపెట్టింది. ఇక బాబాయ్ ఇష్యూ విషయానికి వస్తే, బాబాయ్ అంటే ఫస్ట్ వివేకానంద రెడ్డిని లోకేష్ దగ్గర నుంచి, chandrababu నుంచి tdp శ్రేణులందరూ కలిసి బాబాయ్ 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 అబ్బాయి బాబాయ్ అబ్బాయి అని చెప్పేసి లాగపెట్టి కొడుతూ వస్తుంటే నారా రామ్మూర్తి నాయుడు అనే బాబాయిని బయటికి తీసింది వైసీపీ. ఎలా తీసింది? ఆయన పిచ్చోడిని చేసి వదిలిపెట్టారు. ఒకప్పుడు ఆయన ఎన్నికల్లో ఉండి గెలిచి, అసలు రాజశేఖర రెడ్డి అయితే స్వయంగా ఆయన బయటికి తీసి ఆయన కాంగ్రెస్ టికెట్ ఇచ్చి ఆయన చేత పోటీ చేయించి ఆయన ఆ విధంగా రాజశేఖర రెడ్డి చేసిన ఒకానొక ప్రయత్నాలు వాటిని ఎలివేట్ చేస్తూ వాటిని ఎత్తి చూపుతూ లాస్ట్కి ఇప్పుడు ఆయన పిచ్చోడి దశలో ఉన్నాడు అన్నమాట. ఆయన ఎక్కడ కనిపించడు. ఇప్పుడు నారా నందమూరి కుటుంబాలు అక్కడెక్కడన్నా పోయి ఒక నారావారిపల్లిలో కలిస్తే కనీసం నారా రోహిత్, యువకుడైన నారా రోహితుడు కూడా అక్కడ కనిపించడు. ఆ కుటుంబంలో వాళ్ళ ఫంక్షన్స్లో వాళ్ళ గెట్ టుగెదర్లో అంటే అంతగా తొక్కు పెట్టేశారు. మరి ఆ బాబాయ్ సంగతి ఏంటి? ఈ బాబాయిని గురించి మీరు అడుగుతున్నారు, కాదంటం లేదు. ఆ బాబాయ్ సంగతి ఏందని అంటే కుటుంబ రాజకీయాల్లో ఇలాంటి ఒకానొక చిత్ర విచిత్ర విన్యాసాలను తీసుకొచ్చి మిక్స్ చేసి వాటి ద్వారా బ్లేమ్ గేమ్ మొదలుపెట్టి ఆ బ్లేము నువ్వు ఈ మాట అంటే నేను ఆ మాట అంట, నువ్వు ఈ మాట అంటే నేను ఆ మాట అంట అనే మాటని వాడుకోవడం కోసము తీసుకొచ్చిన ఒకానొక స్టోరీ వివేకానంద రెడ్డి హత్య కేసు. ఇందులో ఆ రోజున వెన్నుపోటు, ఈ రోజున గొడ్డలపోటుగా దాన్ని చిత్రీకరించడం కోసం తయారు చేసుకున్న ఒక ఎలిమెంట్ ఇది. ఇందులో tdp హస్తమే ఎక్కువ ఉంది. ఇందుకు అవునండి tdp హస్తమే ఉందని చెప్పడానికి మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటంటే, చాలామంది chandrababu అనుకుంటే ఏమైనా చేయగలడు, రాత్రిని పగలు చేయగలడు, పగల్ని రాత్రి చేయగలడు, చుక్కలు లేని ఆకాశాన్ని సృష్టించగలడు అన్న దూరంలో చాలామంది పెద్ద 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 వాళ్ళే చెప్పేస్తున్నారు. సిబిఐని హ్యాండిల్ చేయగలడు, సిబిఐని వద్దనగలడు, హైకోర్టుని శాసించగలడు, హైకోర్టుని ఎదిరించగలడు. ఆయన వ్యవస్థల్ని ట్యాంపర్ చేయడంలో ఈ 40 ఏళ్లలో ఆయన సాధించిన విజయం ఏదన్నా ఉందంటే వ్యవస్థలను ట్యాంపర్ చేయడమే అని చాలామంది గట్టిగా వైసీపీ శ్రేణులు వారు అంటున్న మాట. కాబట్టి ఈ స్టోరీ వెనక, ఈ వివేక హత్య వెనక ఈ రోజున అవినాష్ భాస్కర్ రెడ్డి వాళ్ళ వెనక వాళ్ళని నిందితులుగా ఫ్రేమ్ చేసి దాన్ని తీసుకుపోయి జగన్మోహన్ రెడ్డికి అటాచ్ చేయడానికి ఈ tdp చేస్తున్న స్కెచ్. ఇందుకు రకరకాల ప్రయత్నాలు, రకరకాల ఎల్లో మీడియా నుంచి ద్వారా కూడా రకరకాల అటాచ్మెంట్లు, ఈ ఎత్తులు ఎత్తుకు పై ఎత్తులు. ఇప్పుడు వివేకానంద రెడ్డి గతంలో ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే చేసి ఉన్నాడు అనుకోండి, దానిలో జగన్ పట్ల ఆయనకున్న వ్యతిరేకత బిట్లు చేసి చాలా జాగ్రత్తగా ఎడిటింగ్ చేసి ముక్కలు ముక్కలుగా వదలడం, కరెక్ట్గా ఈ సమయంలోనే కడపలో tdp ఎమ్మెల్సీ అయిన బీటెక్ రవిని తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేయడం, ఇవన్నీ ఏంటంటే ఒక స్కెచ్ ప్రకారం tdp అలుకుపోయి చేస్తుంది. దాని శ్రేణులు, దాని అనుంగు సంస్థలు. ఇదంతా కలిపి ఏం చేయబోతున్నారు వీళ్ళంతా అంటే, మీరు ఆ రోజున మమ్మల్ని వెన్నుపోటని ముద్ర వేసి ప్రజల్లోకి చాలా నీచంగా మా పాత్రని, మా యొక్క ఇమేజ్ని తీసుకెళ్లారు. మేము ఈ రోజున గొడ్డలిపోటు అనే ఒకానొక ఈ ఘటనతో మిమ్మల్ని కూడా జనాల్లోకి నీచంగా తీసుకెళ్ళి మిమ్మల్ని కట్టడి చేయబోతున్నాం. ఇక్కడ <clears throat> ఇంకోటి, టైమ్స్ now అనే పత్రిక ఏం చేసిందంటే, ఇటు ఎంపీలు కానీ అటు ఎమ్మెల్యేలు కానీ దాదాపు వైసీపీ క్లీన్ స్వీప్ చేస్తుంది అన్న ధోరణిలో సర్వే రిలీజ్ చేసింది. ఇప్పుడు ఇవన్నీ కొట్టుకుపోయినాయి. ఏం కొట్టుకుపోయినాయి? ఇక్కడంతా ఏముంది? అవినాష్ రెడ్డి ఆయన అరెస్ట్ అవుతుందా కాదా? సుప్రీంకోర్టులో షాకు, భాస్కర్ రెడ్డి తర్వాత అవినాష్ రెడ్డి అరెస్టు. దీని ద్వారా ఏం ఎస్టాబ్లిష్ చేయాలని వీళ్ళే చేశారు. వీళ్ళు చేశారంటే దాని అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డి, భారతి రెడ్డి దీన్ని వెనుకున్నట్టు. ఇలాంటి కాంబినేషనల్ న్యూస్తో అదరగొట్టి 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 లాస్ట్కి ఈ ఇమేజ్ని తీసుకెళ్ళి జగన్కి అంటించడం, ysrcp కి అంటించడం. బాబాయిని చంపింది ఇతనే, ఇతనే, ఇతని డైరెక్షన్లోనే, ఇతని కండిషన్లోనే, ఇతని యొక్క కనుసన్నల్లోనే అని చెప్పి ఎస్టాబ్లిష్ చేసి ఆ రోజున వెన్నుపోటుకి సరిసమానంగా ఈరోజు గొడ్డలపోటు నిలబెట్టాలనేది ఒక ఎత్తుగడ అని ప్రస్తుతం జనం మాట్లాడుకుంటున్న విధం. అందుకే జరుగుతుండొచ్చు ఇదంతా అని మాట్లాడుకున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.